303వ నామము హృద్యా.
ప్రార్థన చేసావా? నా ప్రార్థన
ఓం హృద్యాయై నమః. అంటే హృదయమందు ఉండే తల్లి. కైలాసం వైకుంఠంలో లేను నేను, మీ హృదయాల్లోనే ఉన్నాను అని అమ్మ హృదయ అనే నామం చెప్తోంది. నా ఎవరి హృదయంలో? నా జ్ఞానుల హృదయ పద్మంలో ఉంటాను అని అమ్మ ఉంటాను అంటుంది. మునుల హృదయాల్లో పుట్టిన తల్లి లేదా మనోహరమైనటువంటి స్వరూపం కలిగినటువంటి తల్లి. హృదయ స్థానంలో అనాహత చక్రం ఉంది కనుక అనాహత చక్రంలో ఉండే తల్లి అని ఇంకొక అర్థం ఉంది. హృదయం అమ్మ ఎక్కడుంది? ఎక్కడో ఉన్నదని క్షేత్రాలు తీర్థాలు మనం చేస్తాము. ఎక్కడుందంటే మన హృదయంలోనే ఉంది. ఉన్న మన హృదయంలో ఉన్న అమ్మని మనం చూడలేకపోతున్నాము. అమ్మని చూడటానికి ఎక్కడెక్కడికో వెళ్తున్నాం, కానీ మనలో, మన దగ్గర మనలోనే ఉన్నటువంటి అమ్మని మనం దర్శించలేకపోతున్నాము. అది అజ్ఞానం. జ్ఞానులు హృదయంలో దర్శిస్తారు. ఆ హృదయ పద్మంలో అమ్మ స్థిరంగా నివాసం ఉంటాను అంటాను. ప్రపంచాన్ని అమ్మ ముడుస్తుంది, పరమాత్మని విప్పుతుంది. మనం ఎప్పుడైతే అంతర్ముఖమయ్యామో, హృదయంలో ఉన్న అమ్మని మనం చూసామో, అప్పుడు ప్రపంచం ముడుచుకుంటుంది. అంటే ఆ రూపం మనకి తగ్గుతుంది, దూరం అవుతుంది. పరమాత్మ స్వరూపం విచ్చుకొని బాగా కనపడుతుంది. అందుకే హృదయంలో మన మనస్సులో రాముడుంటే కాముడికి చోటు లేదు, కాముడుంటే రాముడికి చోటు లేదు అని చెప్తారు.
ఈ రాముడంటే పరమాత్మ, కాముడంటే కోరిక. ఏ కోరికన్నా మనసులో ఉంటే ఆ కోరిక మీదే మనసు తిరుగుతూ ఉంటుంది. దాని మీదే అది తీరేదాకా దాని మీదే ఉంటుంది. అదే రాముడి మీద అంటే పరమాత్మ మీద మనసు పెట్టినప్పుడు కోరికకి చోటు ఉండదు. మన మనసులో ఒకదానికే చోటు ఉంటుంది, రెండు ఒక్క చోట ఉండలేవు. ఒకటి ఉంటే ఒకటి ఉండదు అని చెబుతారు. అలాగే ఈ ప్రపంచానికి దూరమయ్యి అంతర్ముఖమైతే, బహిర్ముఖమైనప్పుడు ప్రపంచాన్ని చూస్తాం, అంతర్ముఖమైనప్పుడు పరమాత్మని చూస్తాం. ఏమా హలో, జాయిన్ అవ్వలేదమ్మా? అది అవటానికి ఇది నొక్కిందేమో. ఎప్పుడైతే పరమాత్మకు దగ్గర అవుతామో ప్రపంచానికి దూరం అవుతాం. అదే మనకి కావాల్సింది, అవ్వాల్సింది. ప్రపంచము క్షణికము, అశాశ్వతము. అశాశ్వతమైనటువంటి దాని మీద మన దృష్టి ఉన్నంత వరకు దుఃఖాలు బాధలే కానీ ఏమీ లేవు. ఆనంద స్వరూపమైనటువంటి ఆత్మానుసంధానం కలిగితే పరమానంద భరితుడే అవుతాడు. అటువంటి హృదయ అమ్మ హృదయ పద్మమందు భక్తుల హృదయాల్లో, జ్ఞానుల హృదయాల్లో, మునుల హృదయాల్లో నేను ఉంటాను. నా భక్తుల హృదయాల్లో, జ్ఞానుల హృదయాల్లో, హృదయ పద్మంలో నేను ఉంటాను అని చెప్తోంది. అటువంటి హృదయ అయినటువంటి అమ్మని మనము ప్రార్థిద్దాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఇక్కడ పెట్టాను.
ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. గుకారం చ గుణాతీతం రుకారం రూపవర్జితం గుణరూప వినాశాయ తస్మై శ్రీ గురవే నమః. ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. బ్రహ్మణోరవ్యక్తః అవ్యక్తాన్ మహత్ మహతో అహంకారః అహంకారాత్ పంచతన్మాత్రాని పంచతన్మాత్రేభ్యో పంచమహాభూతాని పంచమహాభూతేభ్యో అఖిలం జగత్. బ్రహ్మం నుంచి అవ్యక్తం వచ్చింది, అవ్యక్తం నుంచి మహత్ వచ్చింది, మహత్తులో నుంచి అహంకారం వచ్చింది, అహంకారము నుండి పంచ తన్మాత్రలు వచ్చినాయి, పంచ తన్మాత్రల నుంచి పంచమహాభూతాలు వచ్చినాయి, పంచమహాభూతాల్లో నుంచి అఖిలం జగత్ సర్వ జగత్తు వచ్చింది అని చెప్పారు. ఈశ్వర సృష్టి చేశారు, జీవ సృష్టి చేశారు, స్థూల శరీరాన్ని తయారు చేశారు, దాంట్లో సూక్ష్మ శరీరాన్ని పెట్టారు, పనులు చేయించారు అధిదేవతలను పెట్టి. సాత్విక సమిష్టి వ్యష్టి, రాజస సమిష్టి వ్యష్టితో స్థూల శరీరం తయారైంది, సూక్ష్మ శరీరం. ఇవన్నీ ఏ ఏ భూతతత్వ కదంబాలు అన్నీ కలిసి ఎలా పనిచేస్తున్నాయో తెలుసుకున్నాం. భూతము తత్వంతో కలిసి ఏ ఇంద్రియమైందో తెలుసుకున్నాం. ఆధ్యాత్మికం, అధిభౌతికం, అధిదైవికం. ప్రతి ఇంద్రియానికి ఆధ్యాత్మికం గోళకము, తర్వాత చేసే పని ఆదిభౌతికము, అధి దైవికము, చేయించేటువంటి వాడు అధిదైవికము అని తెలుసుకున్నాం. ఇప్పుడు.